ఈ మకర రాశి వారికి మకర రాశి వారి యొక్క యోగములో గురుబలము, శనీశ్వరుడి ప్రభావము సమానంగా ఉంది. ఈ శని గురుల ప్రభావం వలన కూడా మన కార్యక్రమాలు కూడా ఈ రాశి వారికి సులభతరంగా జరుగుతుంటాయి. ఇంకా కార్యక్రమాలు కూడా విశేష ఫలితాలు పొందాలంటే అమ్మవారి యొక్క అనుగ్రహము, ఎర్రటి పుష్పాలతోటి పూజలు ఇవి జరిపించారంటే, కుంకుమార్చనలు, అమ్మవారి యొక్క దేవీ ఖడ్గమాల స్తోత్రాలు మన సమస్యలు కూడా తక్షణమే పరిష్కారమవుతుంటాయి. దేవీ ఖడ్గమాల స్తోత్ర పఠనం వలన అమ్మవారి యొక్క ఓం శ్రీమాత్రే నమః అనే శ్రీచక్రేంద్రానికి మీరు చక్కగా బిల్వాష్టకములతో అమావాస్య రోజు, పౌర్ణమి రోజు మీ కార్యక్రమాలు జరిపించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటాయి. విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా, వ్యవసాయపరంగా కూడా అన్ని వృత్తుల్లో ఉన్న వారికి కూడా విశేష ఫలితాలు వస్తుంటాయి. వీరికి ధనయోగాలు, గృహయోగాలు, వాహన యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఈ వారంలో ముఖ్యంగా గమనించవలసిన విషయము ఈ ధనుసు రాశి వారికి, మకర రాశి వారికి. తదుపరి